Praise the Lord. దేవుని మహాకృపను బట్టి గ్రాండ్ సెమీ క్రిస్మస్ కడపలో ఏర్పాటు చేయబోతున్నాం. డిసెంబర్ ఎనిమిదో తారీఖు ఆదివారం సాయంకాలం రాజీవ్ మార్గ్లో ఉన్న రాజీవ్ పార్క్ ముందు ఈ యొక్క గ్రాండ్ క్రిస్మస్ ఏర్పాటు చేయబోతున్నాం. కాబట్టి కడపలోను చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రేమతో ఈ యొక్క గ్రాండ్ సెమీ క్రిస్మస్కు మేము ఆహ్వానిస్తుంటున్నాం. అద్భుతమైనటువంటి దేవుని యొక్క సందేశం, చిన్నపిల్లల యొక్క అభినయ గీతాలు, అంత మాత్రమే కాదు క్రిస్మస్ క్యారల్స్ అండ్ ప్రభువును మహా గొప్ప రీతిలో ఘనపరచబోయేటువంటి అనేకమైన అంశాలతో కూడినటువంటి ప్రోగ్రామ్గా ఈ యొక్క ప్రోగ్రాం ఉండబోతుంది. కాబట్టి మీరు మీ కుటుంబాలు తప్పకుండా హాజరై దేవుని యొక్క దీవెనలు మీరు పొందాలని ప్రభు నామందు కోరుతున్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి మాట ఏంటంటే, మిమ్మును మీరే పరీక్షించుకొనుడి, మిమ్మును మీరే పరీక్షించుకొనుడి. చాలా రకాలైనటువంటి పరీక్షలు ఈ లోకంలో ఉన్నాయి. ఒకటి, శరీరము ఏ రకంగా ఉంది అని పరీక్షించుకుంటాం. అంటే రక్త పరీక్ష, తర్వాత వివిధ రకాలైనటువంటి శరీరానికి సంబంధించిన పరీక్షలు చేసుకుంటాం. ఇది ఎవరు చేస్తారంటే వేరే వాళ్ళు చేస్తారు. ఒకవేళ నేను రాసినటువంటి ఎగ్జామ్స్ లేకపోతే నేను ఫేస్ చేసినటువంటి క్వశ్చన్ పేపర్, నా ఆన్సర్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని వేరొకరు పరీక్షిస్తారు. లేదా ఒక మైక్ పని చేస్తుందా లేదా అని పని చేసే వ్యక్తి కాదు, పని దాన్ని తయారు చేసిన వ్యక్తి కాదు, వేరొకరు దాన్ని పరీక్షిస్తారు. దేవుని బిడ్డలారా, అంటే పరీక్ష అనేటువంటిది వేరొకరు చేస్తారు, వేరొకరు చేస్తారు. ఏ పరీక్ష అయినా నేను కరెక్ట్గా వాక్యం చెప్తున్నా లేదా అని పరీక్ష మీరు చేస్తారు. మీరు కరెక్ట్గా వాక్యం వింటున్నారా, ఎక్కడైనా పరధ్యానంలో ఉన్నారా అని నేను కూడా ఇక్కడ నుంచి పరీక్ష చేయవచ్చు. అంటే పరీక్ష అనేటువంటిది వేరొకరు చేస్తారు. కానీ ఇక్కడ విచిత్రమైన పరీక్ష ఉంది. అది ఏం పరీక్ష అంటే మిమ్మును మీరే పరీక్షించుకొనుడి. దేవుని బిడ్డలారా, అందుకే ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం ధ్యానించేటువంటి అంశం ఏంటంటే క్రైస్తవుడు చేసుకోవలసిన విచిత్ర పరీక్ష, విచిత్రమైనటువంటి పరీక్ష. అందుకే దానికి ఆ పేరు పెట్టాను, విచిత్రమైన పరీక్ష. ఎందుకంటే పరీక్ష అనేటువంటిది ఇతరులు చేస్తారు, కానీ ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది మిమ్మును మీరే పరీక్షించుకొనుడి, మిమ్మును మీరే పరీక్షించుకొనుడి. అద్దం దగ్గర నిలబడతాం, మమ్మల్ని మనల్ని మనమే రెడీ చేసుకుంటాం, అయినా పక్కన అడుగుతాం, బాగున్నానా, అంత సరిపోయిందా? ఎందుకు? మనకు మనకు ఉండేటువంటి ఒక లక్షణం ఏంటంటే ఇతరులు పరీక్ష చేసి చెప్తే అది మనకు కరెక్ట్ అనిపిస్తుంది.
ఎస్, యాక్చువల్గా నా గురించి నేను అనుకోవడం ఎంత మంచిదో నా గురించి ఇతరులు చెప్పడం కూడా అంతకంటే చాలా ప్రాముఖ్యమైంది. ఇక్కడ యేసు ప్రభు అంటున్నాడు, లేదా పౌలు ద్వారా ప్రభు పలికేటువంటి మాట, మిమ్మును మీరే పరీక్షించుకొనుడి, పరీక్షించుకొనుడి. ఎందుకంటే నన్ను నేను పరీక్షించుకుంటే నా తప్పులు కనపడవు, నా తప్పులు కనపడవు. దేవుని బిడ్డలారా, ఇతరులు పరీక్ష చేసినప్పుడు నా తప్పులు అనేటువంటివి కనపడతాయి. దేవునికి స్తోత్రం. ఏ పరీక్ష చేసుకోవాలి? బైబిల్లో చూడండి, పదమూడో అధ్యాయం, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదమూడో అధ్యాయం ఐదో వచనం. మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మును మీరే శోధించుకొని చూచుకొనుడి, మిమ్మును మీరే పరీక్షించుకొనుడి. మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మును మీరే శోధించుకొని చూచుకొనుడి, మిమ్మును మీరే పరీక్షించుకొనుడి. ఏ విషయంలో మనల్ని మనం పరీక్షించుకోవాలంట? మన డ్రెస్ బాగుందా లేదా, మన మాటలు బాగున్నాయా లేదా, మన హెయిర్ స్టైల్ బాగుందా లేదా, మన కుటుంబం ఏ రకంగా ఉంది, ఇది కాదు, ఇది కాదు. మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మును మీరే పరీక్షించుకొనుడి. మీ విశ్వాసాన్ని గురించి మీరు మీ మిమ్మల్ని మీరు మీరే పరీక్షించుకొనుడి. Examine yourself. How is your faith? How genuine is your faith? నీ విశ్వాసం ఎంత మంచి విశ్వాసం? మీ విశ్వాసం ఎక్కడైనా లోపభూయిష్టమైందిగా ఉందా? ఎక్కడైనా సరికాని విశ్వాసం ఉందా? దేవుడు అంటున్నాడు పరీక్షించుకొనుడి. Judge yourself, examine yourself, test yourself. అంటే నిన్ను నీవే పరీక్షించుకో, నిన్ను నీవే నిన్ను నీవే విశ్లేషించుకో. Evaluate your faith. నీ యొక్క విశ్వాసాన్ని నీవు పరీక్షించుకో. దేవుని బిడలారా, మనల్ని మనమే పరీక్షించుకోవడం ఎందుకు? ఎందుకంటే పరీక్ష అనేటువంటిది ఎప్పటికీ చాలా ప్రాముఖ్యమైనది. ఒకవేళ ఎవరైనా విద్యార్థి పరీక్ష రాయడానికి వెళ్తున్నాడు అనుకో, వెళుతున్నప్పుడు మనం అడుగుతాం, పెన్ను తీసుకున్నావా? ఆ పెన్నులో ఇంకుందా? పెన్ను కరెక్ట్గా రాస్తుందా? రాసి చూసావా? ఇంకేమైనా కక్కుతుందా? ఇలాంటివన్నీ మనం అడుగుతాం. ఎందుకంటే ఆ పెన్నుకు పరీక్షకు చాలా దగ్గర సంబంధం ఉంది. ఆ పెన్ను కరెక్ట్గా రాస్తేనే ఆ వ్యక్తికి మంచి మార్కులు వస్తాయి. ఆ పెన్ను సరిగా పనిచేయలేదు అనుకుందాం, ఏమవుతుంది? అతని రాత స్పీడ్ తగ్గిపోతుంది, రావాల్సిన మార్కులు అనేటువంటివి ఉండవు. దేవుని బిడ్డలారా, బైబిల్లో వ్రాయబడింది, మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. ఏ విషయంలో? ఏది ఇంపార్టెంటో, ఏది ఇంపార్టెంట్? మన విశ్వాసం. అంటే క్రైస్తవ జీవితములో అన్నిటికంటే ప్రాముఖ్యం ఏంటి తెలుసా? విశ్వాసం. దేవుని దగ్గరికి రావాలన్నా విశ్వాసమే, దేవుని నువ్వు నమ్మాలన్నా విశ్వాసమే, దేవుడు నీ జీవితాల్లో కార్యాలు జరిగించాలన్నా విశ్వాసమే, దేవుడు నిన్ను ఆశీర్వదించాలన్నా నీలో విశ్వాసాన్ని చూస్తాడు, నీ కుటుంబంలో ఉన్నటువంటి విశ్వాసాన్ని చూస్తాడు. Faith is very important. అందుకే దేవుడు అంటున్నాడు, మీ విశ్వాసం ఏ రకంగా ఉందో మిమ్మల్ని మీరే పరీక్షించుకొనుడి. దేవుని బిడ్డలారా, నా విశ్వాసం ఏ రకంగా ఉందో మిమ్మల్ని పరీక్షించమల్లా, మీ విశ్వాసం ఏ రకంగా ఉందో నన్ను పరీక్షించమల్లా. దేవుడు అంటున్నాడు, టెస్ట్ your faith. విశ్వాసం నీలో ఉంది, నీకు సంబంధించింది, నీకు సంబంధించినటువంటిది. ఆ విశ్వాసాన్ని నువ్వు పరీక్షించుకో. నీ జీవితంలో ఉండేటువంటి విశ్వాసాన్ని పరీక్షించుకో. ఏం పరీక్షించుకోకపోతే ఏమవుతుంది? ఏమవుతుంది? ఇందాక చెప్పాను, పరీక్షకు వెళుతున్నప్పుడు పెన్ను సరిగా లేసు రాస్తుందా లేదా అనేటువంటి పరీక్ష నేను చేసుకోకపోతే ఏమవుతుంది? పరీక్షల్లో పిచ్చెక్కుతుంది నాకు. ఎందుకంటే ఇది ఇదిలిచ్చి రాయాలా, లేకపోతే ఇంకా స్పీడ్గా రాదు రైటింగ్, ఏదోదో ఉంటుంది. అప్పుడు వచ్చి చెప్తారు, అబ్బా ఈ పెన్ను తలకాయ నొప్పి. అప్పుడు ఏం చేయాలా? సిగ్గు విడిచి పక్కన వాళ్ళని అడగాల. దేవుని బిడ్డలారా, అంటే పరీక్షించుకొనకపోతే ఏమవుతుందంటే, పరీక్షించుకొనకపోతే నీకు నష్టం అనేటువంటిది ఉంటుంది. ఈరోజు దేవుడు అంటున్నాడు, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం చివరి నెలల్లోనికి వచ్చేసాం కదా, చివరి దినాల్లోనికి వచ్చేసాం కదా. దేవుడు అంటున్నాడు, టెస్ట్ your faith, మీ విశ్వాసాన్ని మీరు పరీక్షించుకొనుడి. మన విశ్వాసాన్ని మనం పరీక్షించుకోవాలి. దేవుని బిడ్డలారా, చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు. జ్వరం పరీక్ష చేసుకోవాలంటే ఏం పెడతాం? థర్మామీటర్ పెడతాం. లేదా జ్వరం వచ్చిందంటే ఈడ చేయి పెడితే తెలిసిపోతుంది. లేకపోతే దొంగ దొంగ జ్వరాలు అయితే, అంటే జ్వరాలు కూడా రావచ్చు కదా, అదే కదా, మన యొక్క శరీరంలో ఎర్రగడ్డ పెట్టుకుంటే టెంపరేచర్ పెరిగిపోతుంది. అంటే అబద్ధమైనటువంటి జ్వరం అది, వేడి పుట్టుతుంది అంతే. దానికి మనం ఏం చెప్పొచ్చు? సింపుల్గా నాకు జ్వరం వచ్చింది అని చెప్పొచ్చు. అందుకే ఎవరైనా మీ ఇంట్లో జ్వరం వచ్చిందంటే ఫస్ట్ మనం పరీక్షించండి, ఎర్రగడ్డ ఏమైనా వాడుతున్నాడా అని. ఓకే, ఎర్రగడ్డ సంక కింద పెట్టుకుంటే జ్వరం వచ్చేస్తుంది కదా, రైట్. అంటే పరీక్ష అనేటువంటిది కంపల్సరీ. థర్మామీటర్ పెట్టి చూస్తే అది టెంపరేచర్ చూపిస్తుంది. అదే టెస్ట్ చేసినప్పుడు అది ఎలాంటి జ్వరమో కరెక్ట్గా కనపడిపోతుందండి. అది టైఫాయిడా, మలేరియానా, లేకపోతే ఇంకేంటి, డెంగ్యూ ఫీవరా, ఏం ఫీవరా అనేటువంటి తెలిసిపోతుంది. సరైన పరీక్ష సరి అయిన ఫలితాన్ని ఇస్తుంది. ఇక్కడ దేవుడు అంటున్నాడు, టెస్ట్ your faith, మీ విశ్వాసాన్ని మీరు పరీక్షించుకొనండి. చాలా సందర్భాల్లో మనం ఏమనుకుంటామంటే, నేను విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నా, నేను విశ్వాసంతో దేవుని అడుగుతున్నా, విశ్వాసంతో దేవుని ఎదుట ప్రార్థన చేస్తున్నా, ఓకే, వెరీ గుడ్. కానీ ఆ విశ్వాసం సరి అయిందా లేదా అనేటువంటి పరీక్ష చేసుకోవాలి. చెప్పులు కొంటున్నాం అనుకోండి, ఏం చేస్తామండి? చెప్పులు కొనేటప్పుడు చెప్పులు వేసుకొని చూస్తాం, మనకు సరిపోతుందా, అదేమన్నా కరుస్తుందా, హైట్ ఉందా, ఏమన్నా మెత్తగా ఉందా, గట్టిగా ఉందా, ఏంటి సరిపోయినటువంటి సైజేనా. ఎందుకు? ఇతరులు దాన్ని చూసి ఎగతాళి చేస్తారు, ఎగతాళి చేస్తారు. మా పిల్లోడు పెరుగుతున్నాడు కదా అని ఏడో నెంబర్ కొనుక్కోకుండా తొమ్మిదో నెంబర్ కొనుక్కుంటే ఎట్లుంటుంది? అందరు నవ్వుతారు, ఏంటి ఇట్లాంటి చెప్పేసుకున్నావు, ఎవరు చెప్పేసుకున్నావు అంటారు. ఎందుకంటే if you don't test you will be humiliated. నువ్వు పరీక్షించకపోతే నీకు అవమానం కలుగుతుంది, నీకు నష్టం కలుగుతుంది, నీకు కీడు కలుగుతుంది. ఇక్కడ దేవుడు అంటున్నాడు, టెస్ట్ your faith, నీ విశ్వాసాన్ని నువ్వు పరీక్షించు, నీ విశ్వాసాన్ని నువ్వు పరీక్షించు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, మన విశ్వాసాన్ని మనం పరీక్షించుకోవాల్సిన పరిస్థితి ఈ దినాన ఉంది అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎందుకంటే అది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఒకవేళ నా విశ్వాసం బాగుందిలే అని నన్ను నేను మోసం చేసుకుంటే నా ప్రార్థనకు జవాబులు ఉండవు, నాకు దీవెనలు కలగవు, నేను దేవునిలో బలపడను, సాతాను నా పైన దాడి చేస్తాడు, నా కుటుంబంలో గందరగోళ పరిస్థితి ఏర్పడతాయి. అంటే నా నా విశ్వాసం బాగానే ఉందిలే, నాకు దేవుని పైన విశ్వాసం ఉందిలే, నేను విశ్వాసం కలిగిన వ్యక్తినే అని నిన్ను నీవు మోసపుచ్చుకుంటే, నిన్ను నీవు నిన్ను నీవు వ్యర్థునిగా చేసుకుంటే కలిగేటువంటి నష్టం ఏంటి తెలుసా? రావాల్సిన దీవెనలు ఉండవు. ఈరోజు దేవుడు అంటున్నాడు, టెస్ట్ your faith, నీ విశ్వాసాన్ని నువ్వు పరీక్షించుకో. ఎలా పరీక్షించాలి? దేవుని యొక్క వాక్యం చెప్తుంది, విశ్వాసం, నిజమైన విశ్వాసానికి కొన్ని లక్షణాలు ఉన్నాయండి. ఆ విశ్వాసం మనలో ఉంటే, అలాంటి దేవుడు కోరుకున్నటువంటి విశ్వాసం మనలో ఉంటే అది సరి అయినటువంటి విశ్వాసం. మరి విశ్వాసానికి ఉండేటువంటి లక్షణాలు ఏంటి? ఈ దినాన ఒక నాలుగిటిని మీ ఎదుట ఉంచాలని కోరుతున్నా. రాజులు రెండవ గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఐదవ వచనం
అతడు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాయందు విశ్వాసముంచినవాడు. అత అతని తరువాత వచ్చిన యూదా రాజులలోనూ అతని పూర్వీకులైన రాజులలోనూ అతనితో సమమైన వాడు ఒకడునూ లేడు. అతడు యెహోవాతో హత్తుకొని ఆయనను వెంబడించుటలో వెనుక తీయక ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ గైకొనుచుండెను.
చాలు. మొదటి వచనం చదవండి.
ఇశ్రాయేలు రాజును ఏలా కుమారుడైన హోషేయ ఏలుబడిలో మూడవ సంవత్సరమందు యూదా రాజును ఆహాజు కుమారుడనైన హిజ్కియా ఏలనారంభించెను.
హిజ్కియా ఏలన ఆరంభించాడు, హిజ్కియా పరిపాలించాడు. అది మొదటి వచనం చెప్తుంది. అతడు ఎలాంటి వాడంట? ఐదవ వచనం చెప్తుంది, యెహోవా యందు విశ్వాసం ఉంచినవాడు. దేవుడు అతన్ని చూచి అతడు విశ్వాసం కలిగిన వ్యక్తి అని చెప్తుంటున్నాడు. ఎలా చెప్పావు ప్రభువా? ఎలా చెప్పావు? రాజు కాబట్టి విశ్వాసం కలిగిన వ్యక్తా, లేకపోతే ఇశ్రాయేలు దేశంలో పుట్టినందుకు విశ్వాసం కలిగిన వ్యక్తా, లేకపోతే ఇశ్రాయేలు రాజుల కాలంలో ఉన్నాడు కాబట్టి అతడు కూడా రాజు కాబట్టి అతడు కూడా విశ్వాసం కలిగిన వాడు? కాదు కాదు. దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో మన విశ్వాసాన్ని మనం ఏ రకంగా అనుకుంటామంటే, నేను క్రైస్తవ కుటుంబంలో పుట్టాను, నాకు విశ్వాసం ఉంది, నేను చర్చికి వస్తున్నాను, విశ్వాసం ఉంది, నేను బైబిల్ చదువుతున్నాను, విశ్వాసం ఉంది, నేను ప్రార్థన చేస్తున్నాను, విశ్వాసం ఉంది. కాదు, అది కాదు. నువ్వు ప్రార్థన చేసావా, చర్చికి వచ్చావా, బైబిల్ చదివావా, అది కాదు విశ్వాసం. విశ్వాసానికి ఒక లక్షణం ఉంటుంది. ఏంటి ఆ విశ్వాసం ఉండే లక్షణం అంటే, బైబిలే చెప్తుంది, అతడు ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా యందు విశ్వాసం ఉంచినవాడు. అంటే హిజ్కియా గురించి అతడు రాజు అని చెప్పిన తర్వాత అతడు దేవుని యందు విశ్వాసం ఉంచినాడని చెప్పలేదండి బైబిల్. జాగ్రత్తగా చూడండి. మొదటి వచనంలో ఎవరు హిజ్కియా గురించి రాయబడింది. మరి రెండవ వచనంలో అతనికి ఉన్నటువంటి విశ్వాసాన్ని గురించి రాశారా? రాయలేదు. ఎప్పుడు రాశారంటే నాలుగవ వచనంలో రాయబడింది. అతడు ఎలాంటి వాడు చూడండి, రెండవ రాజులు పద్దెనిమిది నాలుగు.
ఉన్నత స్థలములను కొట్టివేసి విగ్రహములను పగులగొట్టి దేవతా స్తంభములను పడగొట్టి మోషే చేసిన ఇత్తడి సర్పమును చిన్న భిన్నములుగా చేసెను. దానికి ఇశ్రాయేలీయులు నెహుష్టానను పేరు పెట్టి దానికి ధూపం వేయుచు వచ్చియుండిరి.
అప్పుడు ఐదవ వచనం ప్రారంభమవుతుంది. అతడు ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా యందు విశ్వాసముంచినవాడు. అంటే రాజైన తర్వాత విశ్వాసం కలిగిన వ్యక్తి కాదు, అది కాదు రాసింది పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు ఏమని రాశాడంటే, అతడు రాజు మొదటి వచనం ప్రకారం, కానీ ఐదవ వచనంలో అతడు విశ్వాసం ఉంచాడు. ఐదవ వచనంలో ఎందుకు విశ్వాసం ఉంచాడని రాశాడంటే నాలుగో వచనం ఉంది కాబట్టి. మీరు అనొచ్చు నాలుగు లేకుండా ఐదు ఎట్లా వస్తుంది? నాలుగులో ఒకటి ఉంది. ఏంటంటే అతడు చూడండి, ఉన్నత స్థలములను కొట్టివేసి విగ్రహములను పలగొట్టి దేవతా స్తంభములను పడగొట్టి మోషే చేసిన ఇత్తడి సర్పమును చిన్నాభిన్నములుగా చేశాను. దానికి ఇశ్రాయేలీలు నెహుష్టాను అను నెహుష్టాను అను పేరు పెట్టి దానికి ధూపం వేయుచు వచ్చిరి. అతడు ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా యందు విశ్వాసం ఉంచినాడు. విశ్వాసము సరి అయిన విశ్వాసానికి కొలమానం ఏంటి తెలుసా? Which is a yardstick for your faith. నీ విశ్వాసానికి కొలబద్ద ఏంటి తెలుసా? నీ విశ్వాసము సరి అయిన విశ్వాసమా లేదా అని పరీక్షించుకోవాలి అంటే అవసరమైనటువంటిది ఏంటి తెలుసా? ఎంతగా నీ జీవితంలో వాక్యానికి విధేయత చూపుతున్నావు. నిర్గమకాండం ఇరవయవ అధ్యాయంలో దేవుడు పది ఆజ్ఞలు ఇచ్చాడు. అక్కడ ఏమని వ్రాయబడిందంటే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. నేను తప్ప, దేవుడు క్లియర్గా చెప్పాడు, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. కానీ ఇశ్రాయేలు దేశంలో వాళ్ళు దేవుని బిడ్డలని చెప్పుకుంటూ వాళ్ళది ఏమొచ్చాయంట? ఉన్నత స్థలాలు వచ్చేసాయంట, విగ్రహాలు వచ్చేసాయంట, దేవతా స్తంభాలు వచ్చాయంట, మోషే చేసిన ఇత్తడి సర్పం వచ్చిందంట. అంటే పది ఆజ్ఞలు ఒకవైపు ఉన్నాయి, కానీ విగ్రహారాధన ఉంది. పది ఆజ్ఞలు ఒకవైపు ఉన్నాయి, దేవతా స్తంభాలు ఉన్నాయి. పది ఆజ్ఞలు ఒకవైపు ఉన్నాయి, ఉన్నత స్థలాలు ఉంటున్నాయి. పది ఆజ్ఞలు ఒకవైపు ఉంటున్నాయి. మోషే చేసిన ఇత్తడి సర్పాన్ని మాత్రం వాళ్ళు పూజిస్తూ ఉంటున్నారు. ఇప్పుడు ఈ రాజు విశ్వాసం కలిగిన వాడు కాబట్టి ఏం చేశాడు తెలుసా? వాటన్నిటిని చిన్న భిన్నములుగా చేశాడు, ముక్కలు చెక్కలుగా చేశాడు, తుక్కు తుక్కు చేసి పడేశాడు. ఎందుకంటే అది వాక్యానికి వ్యతిరేకం. దేవుని బిడ్డలారా, నీ విశ్వాసము పరీక్ష చేసుకోవాల్సిన మొట్టమొదటి విధానం ఏంటి తెలుసా? నా జీవితంలో దేవుని వాక్యం ఏం చెప్తుంది, నేను ఏ రకంగా ఉన్నాను, దేవుని వాక్య ప్రకారం నేనున్నాను అని దేవుని వాక్యానుసారంగా నా జీవితాన్ని నేను సరి చేసుకుంటే అది నిజమైన విశ్వాసం. నేను విశ్వాసం కలిగినాను అందుకే బైబిల్ చదువుతున్నాను, అందుకే ప్రా అది కాదు, అది కాదు, అది కాదు. విశ్వాసానికి ఉండేటువంటి లక్షణం ఏంటంటే విధేయత చూపుతుంది, విధేయత చూపుతుంది. మోషే చేసిన ఇత్తడి సర్పం, మోషేను వాళ్ళు ఏ రకంగా చూస్తారంటే ఐగుప్తులో బానిసత్వం నుంచి విడిపించాడు, మోషే చేతులు ఎత్తితే అద్భుతాలు, మోషే చేతులు ఎత్తితే ఎర్ర సముద్రం చీలిపోయింది, ఇవన్నీ చెప్తారు. మోషే చేసిన ఇత్తడి సర్పాన్ని వాళ్ళు పూజ చేయడం ప్రారంభించారు. ఈ దినాన ఫలానా దైవ సేవకుడు ప్రార్థన చేసిన నూనె అంటే ఎగబడి కొంటాం మనం. ఎందుకు? అమ్మో ఆ దైవ సేవకుడు ప్రార్థన చేశాడు, ప్రార్థన చేశాడు, ఇన్ని వేల మంది కలిసి ప్రార్థన చేశారు. దేవుని పైన నీ దృష్టి ఉండాలి. విశ్వాసం ఏం చెప్తుందంటే, విశ్వాసం ఏం చెప్తుందంటే ఆ నూనె పైన కాదు, ఆ భక్తుని పైన కాదు, దేవుని పైన నీ విశ్వాసం ఉండాలి, వాక్యం పైన విశ్వాసం ఉండాలి. వాక్యాన్ని నువ్వు పాటించే వ్యక్తిగా ఉండి తీరాలి.
హిజ్కియా దేవుని యందు విశ్వాసం ఉంచినాడని చెప్పకముందు బైబిల్ చెప్తుంది అతడు వాక్యానికి విధేయత చూపించాడు. ఈ దినాన నువ్వు వాక్యానికి విధేయత చూపకుండా, వాక్యాన్ని చదివి లోబడకుండా నువ్వు ఎంత ప్రార్థన చేసినా నీలో విశ్వాసాన్ని దేవుడు చూడడు. నీలో విశ్వాసాన్ని చూడడు దేవుడు. వాక్యానికి విధేయత చూపుతున్నావా? వాక్యాన్ని చదివి లోబడుతున్నావా? వాక్యానికి ఎదురు తిరుగుతుంటున్నావా? వాక్యాన్ని బట్టి నీ జీవితం నీ జీవితం ఏమైనా ముందుకు సాగుతుందా? దేవుడు పరీక్ష చేస్తాడండి, పరీక్ష చేస్తాడు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, వాక్యానికి వ్యతిరేకంగా నువ్వు వెళ్ళిపోతున్నావా? వెళ్ళిపోతూ ఉంటే దేవుడు ఈరోజు నిన్ను ప్రశ్నిస్తుంటున్నాడు, నీ విశ్వాసాన్ని పరీక్షించుకో, నీ విశ్వాసాన్ని పరీక్షించుకో. దేవుని బిడ్డలారా, విశ్వాస పరీక్ష మొట్టమొదటి జరిగించాల్సింది ఏంటి తెలుసా? నేను వాక్యానికి విధేయత చూపుతున్నానా? నీ వాక్యము నీ జీవితాల్లో ఎంతగా పనిచేస్తుంది? వాక్యం పని చేయకపోతే విశ్వాసములో మనం సరిగా లేము. వాక్యాన్ని చదివి లోబడకపోతే మన విశ్వాసం లోపభూయిష్టమైందే. దేవుని బిడ్డలారా, ఒకవేళ చెప్పాను అనుకో, కీర్తనలు ఎన్ని ఉన్నాయి? నూట యాభై కీర్తనలు ఉన్నాయి. చిన్న అధ్యాయం ఏంటి టకీమని చెప్తాను, పెద్ద అధ్యాయం ఏంటి తక్ ఒకవేళ క్విజ్లో నువ్వు ఫస్ట్ రావచ్చు, అది కాదు, జ్ఞానము కాదు ఇంపార్టెంట్. వాక్యానికి ఎంతగా లోబడుతున్నావు, వాక్యానికి ఎంతగా లోబడుతుంటున్నావు. దేవుని బిడ్డలారా, విశ్వాసానికి ఉండేటువంటి లక్షణం ఏంటంటే జ్ఞానము కాదు, లోబడుతుంది. విశ్వాసం కలిగిన వ్యక్తి దేవునికి లోబడడం ప్రారంభిస్తాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో దేవునికి మనం లోబడుతున్నామా? లోబడకపోతే మన విశ్వాసము సరి అయినటువంటి విశ్వాసం కాదు. దేవుడు అంటాడు, మిమ్మును మీరే పరీక్షించుకొనుడి, మిమ్మును మీరే పరీక్షించుకోండి. ఏం పరీక్షించాలి? నన్ను నేను ఏ రకంగా పరీక్షించుకోవాలంటే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, బైబిల్లో ఉన్న దాని ప్రకారం మన జీవితాలు ఉన్నాయా? బైబిల్ ప్రకారం మన కుటుంబ జీవితం ఉందా? బైబిల్ ప్రకారం మన యొక్క పరిశుద్ధత ఉందా? బైబిల్ ప్రకారం మన యొక్క సంపాదన ఉందా? బైబిల్ ప్రకారం మన యొక్క జీవితం ముందుకు సాగుతుందా? ఈ పరీక్ష మనం చేసుకోవాలి. ఇది చేసుకోకుండా when we say we are a believers, when we say we are having a faith, it's a fake faith. అది అది సరి అయిన విశ్వాసం కాదు, అది దొంగ విశ్వాసం, అది దేవుని వాక్యానికి వ్యతిరేకమైన విశ్వాసం. దేవుడు కొరింథీ సంఘంతో అంటున్నాడు, మిమ్మును మీరే పరీక్షించుకోనండి. ఏం పరీక్ష చేసుకోవాలి? మీ విశ్వాసాన్ని పరీక్షించుకోనండి. మీ విశ్వాసాన్ని మీరే పరీక్షించుకోనండి. ఈ దినాన నీలో విశ్వాసం ఉంటే దేవునికి లోబడుతూ ఉంటావు, దేవునికి లోబడుతుంటావు, ఎదురు తిరగావు, నువ్వు దేవునికి లోబడుతూ ఉంటావు. ఒకవేళ తప్పు చేసామా వెంటనే సరి చేసుకుంటాం. దేవా నన్ను క్షమించు, నా జీవితాన్ని సరిచేయి ప్రభా, నా జీవితాన్ని మార్చు ప్రభా, నా జీవితం నీకు అంగీకారంగా ఉండాలి అని సరి చేసుకుంటావు. మొట్టమొదటిగా విశ్వాస పరీక్ష ఏంటి తెలుసా? వాక్యానికి విధేయులమా కాదా? ఇది చేసుకోకొనపోతే ఇది చేసుకోనకపోతే మన జీవితాల్లో విశ్వాసములో మనం భ్రష్టులమైపోతాం. ఇది నేను చెప్పే మాట కాదు, బైబిల్లో ఇందాక మనం చదువుకున్నాం కదా, మిమ్మును గూర్చి మీరే ఎరుగరా, మేము భ్రష్టులము కామని మీరే తెలుసుకొందరని నిరీక్షించుచున్నాము. అంటే ఒక వ్యక్తి ఎప్పుడు చెడిపోతాడు తెలుసా? ఒక వ్యక్తి ఎప్పుడు చెడిపోయిన వ్యక్తిగా ఉంటాడు తెలుసా? విశ్వాసం సరిగా లేకపోతే. విశ్వాసం సరిగా లేకపోతే ఒకవేళ నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేయి, ప్రభువా నాకు దయచే, ప్రభువా దయచే, దేవుడు అంటాడు నీ విశ్వాసము వాక్యానుసారంగా లేదు, లోబడకుండా ఉన్నావు, కొన్ని సందర్భాల్లో ఎదురు తిరుగుతున్నావు, కొన్ని సందర్భాల్లో దేవునికి అవిధేయత చూపుతుంటున్నావు, వాక్యానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తుంటున్నావు. దేవుడు జవాబు ఇవ్వడు. ఈరోజు నీ యొక్క విశ్వాసం నా యొక్క విశ్వాసం పరీక్షించుకోవాల్సిన సమయం వచ్చింది. వాక్యానికి విధేయత చూపుతున్నామా లేదా? ఇది మొదటిగా మనల్ని పరీక్షించుకునే విధానం. రెండవదిగా బైబిల్లో చూస్తే మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ అధ్యాయం పదో వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం పదో వచనం.
యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలులో ఎవనికైనను నేనింత విశ్వాసమున్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
చాలు. నెవనికైనను నేనింత విశ్వాసమున్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అంతకుముందు ఇంకొక మాట ఉంటుంది, యేసు ఆ మాట విని ఆశ్చర్యపడ్డాడంట. ఏ మాట విన్నాడు? ప్రభా నువ్వు నా ఇంట్లోనికి వచ్చడానికి పాత్రుని కాను ప్రభా, మాట మాత్రము సెలవిమ్మని చెప్తే ఆశ్చర్యపడ్డాడంట యేసుప్రభు. ఆశ్చర్యపడి యేసుప్రభు చెప్పిన మాట ఏంటి తెలుసా? యేసుప్రభు ఎవనికైనాను నేను ఇంత విశ్వాసం ఉన్నట్టు చూడలేదు. అంటే మిగతా వాళ్ళ విశ్వాసం ఒక రకంగా ఉంది, ఇతని విశ్వాసం చాలా అద్భుతంగా ఉంది. ప్రభా ఏ బేసిస్ పైన అతని విశ్వాసాన్ని నువ్వు జడ్జ్ చేసావు? ఏ దేన్ని బట్టి నువ్వు విశ్వాసాన్ని పరీక్షించావు? దేన్ని బట్టి విశ్వాసాన్ని కొలిచావు ప్రభా? దేవుని బిడ్డలారా, ఎవరండి? బైబిలే వ్రాయబడింది. ఆ పై వచనాలు చూడండి, ఐదవ వచనం. ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, a officer came to Jesus. ఒక ఆఫీసర్ దేవుని దగ్గరకు వచ్చాడు. దేవుని దగ్గరకు వచ్చేటువంటి వాళ్ళు నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతము వాళ్ళ కోసమే వస్తారు, వాళ్ళ కోసమే వస్తారు. వేరే వాళ్ళ కోసం దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేసేవారు జీరో పాయింట్ జీరో వన్ అంతే. బైబిల్లో వ్రాయబడి ఇతడు శతాధిపతి, అది కూడా పోలీస్ సంబంధించినటువంటి వ్యక్తి. ఈ శతాధిపతి యేసు ప్రభు దగ్గరకు వచ్చాడు. దేనికోసం వచ్చాడు? తన కోసం కాదు, తన ప్రమోషన్ కోసం కాదు, తన యొక్క ఉద్యోగం కోసం కాదు, తన యొక్క ఇంక్రిమెంట్స్ కోసం కాదు, తన కుటుంబం కోసం కాదు. బైబిల్లో వ్రాయబడింది ఆరో వచనం, ప్రభువా నా దాసుడు పక్షవాయువుతో మిగులా బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను. అబ్బా, శతాధిపతి వేడుకున్నాడంట. శతాధిపతి మామూలుగా, సారీ నేను ఈ మాట వాడుతున్నందుకు, పోలీసు వాళ్ళ యొక్క మాట తీరు కొంచెం వేరుగా ఉంటుందండి. ఎట్లయినా వంశపారంపర్యంగా చూసినా కానీ అందరు పోలీసు ఉద్యోగం చేసే వాళ్ళు ఉంటే వాళ్ళ మాట తీరు చాలా వేరుగా ఉంటుంది. కనుక్కోవచ్చు వెంటనే వీళ్ళు ఎందుకంటే వాళ్ళ వాళ్ళు మాట్లాడే విధానం కొంచెం కమాండింగ్గా ఉంటుంది, కొంచెము దాంట్లో ఏదో పవర్ కనబడుతూ ఉంటుంది. బైబిల్లో వ్రాయబడింది, శతాధిపతి యేసుప్రభు దగ్గరకు వచ్చి వేడుకున్నాడంట, వేడుకొని భంగపోయాడంట. లేకపోతే ఇంకొక మాటలో చెప్పాలంటే బతిమాలాడు అనిపిస్తుంది. బతి ఎవరి కోసం? తన కోసమా? కాదు, ఇతరుల కోసం. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, ఓహో ఇతరుల కోసం ప్రార్థన చేసే విశ్వాసం అన్నట్ల. అబ్బా కానే కాదు. మిగులా బాధపడుచున్నాడు. ప్రభు అన్నాడు, నేను వచ్చి అతన్ని స్వస్థపరుస్తా. అప్పుడు అతను అంటున్నాడు, వద్దు ప్రభా, నీవు నా ఇంట్లోనికి వచ్చుటకు పాత్రుని కాను ప్రభా, మాట మాత్రము సెలవిమ్ము. దేవుని బిడ్డలారా, అంతవరకు మనం గమనిస్తే యేసు ప్రభు దగ్గరకు వచ్చి చేతులుంచగా స్వస్థతలు కలిగాయి. ఇప్పుడు ఇతనిలో ఉండే విశ్వాసం ఏంటి తెలుసా? విశ్వాసం ఏంటి తెలుసా? ప్రభా, నువ్వు చేయి పెట్టి బాగు చేయాల్సినంత అవసరం లేదు ప్రభా, నీ ఎదుట మిగులా బాధపడుచున్నటువంటి నా యొక్క నా యొక్క సర్వెంట్ యొక్క జబ్బు నీ ఎదుట నథింగ్ ప్రభా, మాట మాత్రం సెలవు. నేను కూడా అధికారం కలిగిన వ్యక్తినే, కింద అంటాడు కదా, నేను కూడా అధికారం కలిగిన వ్యక్తినే, నేను ఒకని పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చును. పోలీసు వాళ్ళు చెప్తారు, రేపు సాయంత్రానికి వాడు జైల్లో ఉండాలి, లేకపోతే రేపు సాయంత్రానికి వాడు నా దగ్గర ఉండాలి అని చెప్తే ఇంకంతే, రావాల్సిందే, రేపు సాయంత్రం వచ్చి తీరాలి, నువ్వు ఎక్కడున్నా ఒప్పుకునే ప్రశ్నే లేదు అంటే రావనన్నా రావాలి, లేదా లాయర్ పెట్టుకొని ఏదో ఒకటి చేయాల్సిందే. ఎందుకంటే పోలీసు వాళ్ళు చెబితే ఖచ్చితంగా జరుగుతుంది కదా. ఇప్పుడు ఇతడు అంటున్నాడు, మిగులా బాధపడుచున్నాడు అంటే ఇతడు ఆ దాసుని కోసం ఖచ్చితంగా కష్టపడి ఉంటాడు, చూపించి ఉంటాడు, లేకపోతే అతన్ని డబ్బిచ్చి ఉంటాడు, పని చేయించి ఉంటాడు, ఏదేదో చేసి ఉంటాడు, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు దేవుని దగ్గరకు వచ్చాడు, మిగులా బాధపడుచున్నాడు. ప్రభా, ఇప్పుడు నువ్వు మాట మాత్రం సెలవిమ్ము. విశ్వాసము ఎలాంటి విశ్వాసం అని పరీక్షించుకోవాలంటే ఇక్కడ రెండవ పరీక్ష ఉంది. ఒకటి, వాక్యానికి విధేయత చూపుతుంది విశ్వాసం. విశ్వాసము కలిగిన వ్యక్తి ఖచ్చితంగా వాక్యానికి విధేయత చూపుతాడు. రెండవదిగా, సమస్య ఎంత పెద్దది అని చూడడు, దేవుడు గొప్పవాడని చూస్తాడు. విశ్వాసానికి ఉండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? ప్రభా, నేను నా ఎదుట ఉన్న వ్యక్తిని పొమ్మంటే పోతాడు కదా, రమ్మంటే వస్తాడు కదా, కాబట్టి నేను కూడా అదే పని చేస్తాను. నన్ను నేను నేను నా పని అదే కదా, ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటంటే same thing, you do the same thing. ఏంటంటే మాట మాత్రం సెలవు ప్రభా, నీకు లోబడుతుంది ప్రభా, నీకు లోబడుతుంది ప్రభా. దేవుని బిడ్డలారా, ఇతడు దేవుని దగ్గరకు వస్తున్నా కానీ ఇతని విశ్వాసం ఏంటి తెలుసా? This problem is nothing in front of my God. నా దేవుని ఎదుట ఈ సమస్య అసలు దేనికి సమానం కాదు, మాట సెలవి ప్రభా. దేవుని బిడ్డలారా, అప్పుడప్పుడు ఇండ్లకు ప్రార్థనకు వెళ్తూ ఉంటాను. మన ప్రాంతంలో, ఇతర ప్రాంతాల్లోనైనా ఇతర ప్రాంతాల్లో వెళ్తూ ఉంటే ఆయా ఇండ్లలో కుక్కలు ఉంటాయి కదా, కుక్కలు ఉంటాయి. అది కొత్త వ్యక్తి వస్తున్నా టకాని మీదికి వస్తాయి. మీదికి వచ్చి వాసన చూసి మనోడో కాదని బేరీజు వేసుకొని వాళ్ళు ఏదన్నా చెబితే అప్పుడు మాట వింటది. కొన్ని సందర్భాల్లో అది ఏ పోవద్దు అన్నా కూడా పోతుంది, రావద్దు అన్నా కూడా వస్తుంది, ఏ వెళ్ళిపో అన్నా కూడా వినదు. ఎందుకు తెలుసా? అది కుక్క.
ఆ వ్యక్తి పోషించాడు, పెంచాడు, ఆ వ్యక్తి అన్నం పెట్టాడు, ఆ వ్యక్తి దానికి నేర్పించాడు, బాగు చేశాడు. కానీ అది దాని మాట వినదండి, అతని మాట వినదు. ఎందుకు తెలుసా? కుక్క మనిషి మాట వినదు. ఎందుకంటే కుక్క అంటది నీవెంత అనే రకంగా. ఇంకా దాన్ని గట్టిగా గదమాయిచ్చి ఏదో ఒకటి చేస్తే తప్పపోదు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఇతని విశ్వాసం చూడండి, మాట మాత్రం సెలవి ప్రభా, నీ ఎదుట కుక్క కంటే హీనం ప్రభా ఈ జబ్బు, కుక్క కంటే హీనం ప్రభా, వెళ్ళిపోతుంది ప్రభా. నీ జీవితంలో సమస్యను గురించి ఎక్కువగా నువ్వు ఆలోచన చేస్తూ ఉంటే నీ విశ్వాసం సరి అయిన విశ్వాసం కాదు. హల్లెలూయా, హల్లెలూయా. నిన్న నేడు నిరంతరం మారని దేవా, ఈరోజు మాతో మీరు మాట్లాడుండగా ప్రార్థించండి, మౌనంగా ఉండవద్దు. దేవుని అడుగుదాం, నా విశ్వాసాన్ని సరిచేయి ప్రభా. నా ప్రార్థన కాదు, మీరు ప్రార్థించాలి, మీరు సరి చేసుకోవాలి, మీరు దేవుణ్ణి అడగాలి. దేవానికి స్తోత్రము తండ్రి, దేవానికి స్తోత్రము తండ్రి. యేసు నామమున ఇప్పుడు అడుగుతున్నాం ప్రభా, నజరేయుడైన యేసు నామమున ఇప్పుడు అడుగుతున్నాం ప్రభా, మా విశ్వాసము సరిచేయబడునుగాక, మా విశ్వాసములో మార్పులు వచ్చునుగాక, మా విశ్వాస పరిమాణం మారునుగాక. దేవా, మాలో అవిశ్వాసము కలిగి భ్రష్టులముగా మారిపోతున్నాం ప్రభా. అందుకే ఈరోజు ఈ సందేశం ఇచ్చారు ప్రభా, నీకు వందనాలు. ఎక్కడ భ్రష్టత్వం, పాపము, లోకము, అవిధేయత, అల్ప విశ్వాసము తండ్రి, అపనమ్మకం మా జీవితంలో వచ్చిందో, సమస్యను ఎక్కువగా చూచేటువంటి వ్యక్తులుగా మారిపోయాము. మమ్మల్ని మార్చండి. మీ శిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, మీ శిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. మా విశ్వాసములో మేము మార్పు చెందుదుముగాక, చెందుదుముగాక. మా జీవితాల్లో విశ్వాసములో మేము సరిచేయబడుదుముగాక. దేవా, మా విశ్వాసము హిజ్కియా విశ్వాసముగా, శతాధిపతి విశ్వాసముగా, తండ్రి ఆ తల్లి యొక్క విశ్వాసముగా, దేవా ఫిలేమోను పత్రికలో రాయబడినటువంటి పాలివారయ్యేటువంటి విశ్వాసముగా మా విశ్వాసం మారునుగాక. దేవా, మీ కార్యాలు జరిగించండి. విశ్వాస భ్రష్టులు కాకుండా ప్రార్థించమన్నావు ప్రభా, అవిశ్వాసాన్ని బాగు చేస్తానన్నావు ప్రభా. ఇప్పుడు మాలో ఉన్న ప్రతి అవిశ్వాసమును మీరే బాగు చేయండి ప్రభా. మా అవిశ్వాసానికి స్వస్థత కలుగునుగాక. యేసు నామందు విశ్వాసము చేత నింపబడుదుముగాక. విశ్వాస వరము మాకు కలుగునుగాక. మా విశ్వాసం వాక్యానుసారంగా ఉండునుగాక యేసు నామమందు. దేవా, మీరే సహాయం చేసి మహిమను పొందుమని మా ప్రార్థనలన్నీ మీరు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ, మీరు చేసిన ప్రతి మహోపకారానికి వందనాలు చెల్లిస్తూ యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. గట్టిగా చెప్దాం, ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో ఇంతవరకు రెండు ఆరాధనలు ప్రభు తన నామహిమార్థమై జరిగిస్తూ వచ్చారు. డిసెంబర్ ఒకటి నుంచి మూడవ ఆరాధన ప్రారంభించబోతున్నాం. అది ఉదయకాలం ఎనిమిది నుంచి తొమ్మిదిన్నర వరకు ఉండబోతుంది. మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. ప్రతి ఆరాధనలో ప్రత్యేకమైనటువంటి సందేశం, ప్రతి ఆరాధనలో వచ్చిన ప్రతి ఒక్కరూ దేవుని యొక్క ఆత్మ ద్వారా తాకబడి దీవించబడి వర్ధిల్లున్నట్లుగా ప్రత్యేకమైన ప్రార్థనలు ఉండబోతున్నాయి. కాబట్టి రండి, మీరు ఏ ప్రాంతానికి సంబంధించిన వారైనా ఈ యొక్క పరిచర్యకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాం. మరి ముఖ్యంగా స్థానికంగా ఏ సంఘానికి వెళ్ళనటువంటి వారైతే తప్పకుండా రిడీమర్ చర్చ్కి వచ్చి దేవుని మీరు ఆరాధించాలని కోరుతున్నాం. Praise the Lord. దేవుని మహాకృపను బట్టి గ్రాండ్ సెమీ క్రిస్మస్ కడపలో ఏర్పాటు చేయబోతున్నాం. డిసెంబర్ ఎనిమిదో తారీఖు ఆదివారం సాయంకాలం రాజీవ్ మార్గ్లో ఉన్న రాజీవ్ పార్క్ ముందు ఈ యొక్క గ్రాండ్ క్రిస్మస్ ఏర్పాటు చేయబోతున్నాం. కాబట్టి కడపలోను చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రేమతో ఈ యొక్క గ్రాండ్ సెమీ క్రిస్మస్కు మేము ఆహ్వానిస్తుంటున్నాం. అద్భుతమైనటువంటి దేవుని యొక్క సందేశం, చిన్నపిల్లల యొక్క అభినయ గీతాలు, అంత మాత్రమే కాదు క్రిస్మస్ క్యారల్స్ అండ్ ప్రభువును మహా గొప్ప రీతిలో గణపరచబోయేటువంటి అనేకమైన అంశాలతో కూడినటువంటి ప్రోగ్రామ్గా ఈ యొక్క ప్రోగ్రాం ఉండబోతుంది. కాబట్టి మీరు మీ కుటుంబాలు తప్పకుండా హాజరై దేవుని యొక్క దీవెనలు మీరు పొందాలని ప్రభు నామందు కోరుతున్నాను.